నమస్కారం మిత్రులారా, నేను మీ journalist Suranna. My humble request, video skip కాకుండా పూర్తిగా వినండి, మీ అభిప్రాయం కూడా చెప్పండి. గత 2 రోజుల నుండి జూబ్లిహిల్స్ నియోజకవర్గంలో నేను, నా మిత్రుడు సురేష్ గొర్లపల్లి ఇద్దరం కలిసి Vote For Nota అనే కార్యక్రమం చేస్తున్నాం. ఎవరు నచ్చకపోతే కనీసం నోటాకైనా వేయండి. కొందరు అంటారు NOTA అంటే ఏంటి సూరన్న, అదేమైనా పార్టీనా అంటారు కొందరు. NOTA అంటే పార్టీ కాదు మిత్రులారా, నాన్ ఆఫ్ the above అంటే ఈ పైనున్న వాళ్ళు నాకు ఎవరు నచ్చట్లేదు కాబట్టి నేను నోటాకి ఇస్తున్నా. ఆ హక్కు కూడా ప్రజాస్వామ్యం కల్పించింది. అర్థమైందా? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే బాగా ఆలోచన చేసేసి ఓట్లు ఎవరు వేయట్లేదు, వీళ్ళు నచ్చట్లేదేమో అని గమనించి Vote For Nota పెట్టారు. కనీసం నోటగా వేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి అని చెప్పారు. అందుకే మేము అదే చెప్తున్నాం, Vote For Nota అనే కార్యక్రమం ఎవరు చేయాలి? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేయాలి. కనీసం నోటగానే వేయమని. NOTA అని తెలుసు కానీ అదేంటో ఎవరు తెలియదు. ఏదో నామకే వేస్తే కింద NOTA అని ఉంటుంది, మరి NOTA మీద అవగాహన ఎవరు కల్పించరు. కొందరు అంటారు NOTA కోటేస్తే ఏం యూస్ సూరన్న అని అంటారు, ఓటు వృధా కదా సూరన్న అంటారు. దశాబ్దాలుగా బీజేపీ వాళ్ళకైనా, బీఆర్ఎస్ వాళ్ళకైనా, కాంగ్రెస్ వాళ్ళకైనా, పండు ముసలులకైనా, దుర్మార్గులకైనా, దొంగలకైనా, అత్యాచారం చేసిన వాళ్ళకైనా, మానభంగాలు చేసిన వాళ్ళకు మనం ఓట్లేసి గెలిపించి పార్లమెంట్లో, అసెంబ్లీలో పంపిస్తున్నాం మనమే. మరి వాళ్ళ వల్ల ఏం ప్రయోజనం లేదు కదా. నేనేమంటున్నా అంటే NOTA వల్ల ప్రయోజనం ఉందా అని నన్ను అడుగుతూ నేను ఉన్నదని చెప్తా. ఎట్లా? NOTA కనుక విపరీతంగా ఓట్లు పడితే అందరూ ఆలోచన చేస్తారు, అరే ఎందుకు నోటాకేశారు, బీజేపీ వాళ్ళు నచ్చలేదా, కాంగ్రెస్ వాళ్ళు నచ్చలేదా, బీఆర్ఎస్ నచ్చలేదా, ఎవరు నచ్చలేదా? నోటాకు ఒక 20,000 ఓట్లు ఒక నియోజకవర్గంలో ఎట్లా వచ్చాయి అంటే 20,000 మంది అసంతృప్తిగా ఉన్నారు, 20,000 మందికి ఎవరు నచ్చట్లేదు అని చర్చ జరుగుతుంది అసెంబ్లీలో, పార్లమెంట్లో, సుప్రీంకోర్టులో సైతం ఒక చర్చ నడుస్తుంది. అదే మేము ప్రచారం చేస్తున్నాం. మమ్మల్ని పోలీసులు అడ్డుకుంటున్నారు, ఎవరు ఇచ్చారు అధికారం అని. ఎవరు అవసరం లేదు ఇవ్వడం, భారత రాజ్యాంగం ఇచ్చింది. మేము అవగాహన కల్పిస్తున్నామండి, Vote For Nota అవగాహన కల్పిస్తున్నాం మేము. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేసిన పని మేము చేస్తున్నాం. ఎందుకు? అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని. జూబ్లీహిల్స్లో గాలి పీల్చుకుంటాం, జూబ్లీహిల్స్లో ఫుడ్ తింటాం, జూబ్లీహిల్స్ నాయకులు వెంబడి తిరుగుతాం, కానీ పోలింగ్ బూత్ దగ్గర వచ్చేసి ఓటేయడానికి అన్న బద్ధకం.
గమనించండి, హైదరాబాద్లో ఎప్పుడన్నా 50% ఓటు బ్యాంక్ అయిందా? అంటే సగం మంది అయినా ఓటు వేసిందా? ఇప్పటికీ వెయ్యలేదు. ఏ నియోజకవర్గమైనా చూసుకోండి, గతంలో 40 నుండి 45% అయింది జూబ్లీహిల్స్లో. 4 లక్షల మంది ఓటర్లు ఉంటే దానిలో 2 లక్షల మంది ఓట్లు వేయట్లేదు. అర్థమవుతుందా మీకు? 2 లక్షల మంది ఓట్లు వేయట్లేదు. మరో 2 లక్షల మంది దాంట్లో డివైడెడ్ బై చేస్తే దాంట్లో బీజేపీ కొన్ని, బీఆర్ఎస్ కొన్ని, కాంగ్రెస్ కొన్ని. అంటే ఈ పరంగా ఇలా వీళ్ళు 3 పార్టీలు ప్లస్ ఇండిపెండెంట్ అభ్యర్థులు అందరూ కలిపితే వీళ్ళకి వచ్చే పర్సంటేజ్ 40% వస్తుంది. అంటే ఒక్కొక్క పార్టీకి 10-10% ఓటు బ్యాంక్ ఏర్పడ్డది. 100%లో 10-10% ఒక్కొక్క పార్టీ కలిపి కూడా 45% మాత్రం అవుతుంది. అంటే మిగతా 50% మంది ఎందుకు ఓటు వేయట్లేదు, ఓటు వేయండి అని మేము చెప్తున్నాం. లేకుంటే వాళ్ళని పాకిస్తాన్ అన్నా, ఆఫ్ఘనిస్తాన్ అన్నా, గాజాకైనా తిహార్ జైలు అంటే వేయండి. వాళ్ళ రేషన్ కార్డు, వాళ్ళ ఓటర్ ఐడి కార్డు, వాళ్ళ ఆధార్ కార్డు రద్దు చేయండి, ప్రభుత్వ పథకాలు రద్దు చేయండి. ఓటు వేయడానికి వాళ్ళ బద్దకస్తులు కాబట్టి వాళ్ళకి ఎందుకు పథకాలు అనే ప్రశ్న మేము వేస్తున్నాం. అందుకే Vote For Nota చేస్తున్నాం. మిత్రులారా, మా హంబుల్కి వీడియో షేర్ చేయండి ఇతరులకి. SurannaTV comments కోసమో, వ్యూస్ కోసమో, పబ్లిసిటీ కోసమో ఇలాంటి కార్యక్రమాలు చేయరు. ఒక అవగాహన కోసం, ఒక ఆలోచన కోసం, అందుకోసం నేను చేస్తున్నా. ప్రజాప్రశ్న పేపర్లో వచ్చింది, Vote For Nota పై అవగాహన కల్పించిన గొర్లపల్లి సురేష్ సూరన్న. స్వతంత్ర భారతదేశంలో పార్టీలు గెలుస్తున్నాయి కానీ ప్రజలు గెలవట్లేదు. వాస్తవం, మన భారతదేశంలో పార్టీలు గెలుస్తున్నాయి. జాతీయ జెండాకు విలువనివ్వరు కానీ దేనికి విలువిస్తారు? పార్టీ జెండాకు విలువిస్తారు. మీ గుండెల మీద ప్రమాణం చేసి చెప్పండి మిత్రులారా, పార్టీ జెండాని పైకెత్తి ఎన్నిసార్లు జేజేలు కొడతావు, జాతీయ జెండాకు అంత విలువిస్తావా? ఇవ్వ. స్వేచ్ఛ, సమానత్వం, సాభ్రతత్వం ఆ జెండాలో నిగూఢమై ఉంది. ఆ జెండాకు వాల్యూ ఇవ్వవు నువ్వు. ఆ లంగ పనులు చేస్తారు, లత్కోర పనులు చేస్తారు, దుర్మార్గుడు ఓటుకు నోటు కొంటాడు, బీరులు తాగిపిస్తాడు, పవ్వలు ఇస్తాడు, బిర్యానీలు పెడతాడు, రౌడీ షీటర్లు ఎవరైనా, not only one party. ఇంకా వాళ్ళ జెండాలు మొత్తం మనం సమాజాన్ని ఏదో పెద్ద ఉద్ధరించినట్టు. అందుకేనా దశాబ్దాలుగా పార్టీలు గెలుస్తున్నాయి, ప్రజలు గెలవట్లే. నాయకత్వపు లక్షణాలు లేని రాజకీయ నాయకులు అసెంబ్లీలో, పార్లమెంట్లో వెళ్తున్నారు. వాస్తవం. డబ్బుతో గెలిచిన నాయకులు సమాజంలో ఉన్న అవినీతిపై యుద్ధం చేయగలరా? ఆలోచించండి. డబ్బుతో గెలిచిన నాయకులు సమాజంలో ఉన్న అవినీతిపై యుద్ధం చేయగలరా? చెయ్యలేరు. ఓటుకు నోటును ప్రోత్సహించే నాయకులు సమాజాన్ని మార్చగలరా? మన సీఎంఏ ఓటుకు నోటు దొంగ.
అర్థమవుతుందా నేను చెప్పేది? ఓటుకు నోటును ప్రోత్సహించే దొంగలు సమాజాన్ని మార్చగలరా? నాయకుల ప్రచారం పదవుల కోసం మాత్రమే, కానీ సమాజాన్ని మార్చలేని ఉద్దేశం వారికి ఏమాత్రం లేదు. ఒకవైపు అవినీతి చేస్తున్న నాయకులు, మరోవైపు రాజకీయ నాయకుల అవినీతిని చూస్తూ నోరు మూసుకుని గమ్మున ఉన్న ప్రజలు. వాస్తవం, నాయకులు అవినీతి చేస్తారు, ప్రజలు మాత్రం గమ్మున ఉంటారు. ఇంకొక వైపు కనీసం ఓటు వేయడం కూడా సమయం గిట్ట జనాలు. ఇంకోవైపు ఆ రాజకీయ నాయకుడు ప్రచారం బరాబర్ చేస్తాడు, వీడు గమ్మున ఉంటాడు, అవినీతి ప్రశ్నించకూడదు. కొందరు నాకెందుకులే, నేను ఎందుకు ఓటేయని వాళ్ళేమో ఓటే వేయరు, అసలు బద్దకస్తు దుర్మార్గులు వాళ్ళు. ఇంకా ఇగో జనాల ఓట్లు అడిగేవాడు దొంగ, ఓటు వేసాడు. ఇక ఇక్కడ జనాల ఓటు అడిగేవాడు దొంగ, ఓటు వేసేవాడు ఇద్దరు దొంగలే అన్నట్టుంది. సమాజం తన వల్ల మారదని నాయకుడు తెలుసు, సమాజాన్ని మార్చలేడు అని ఓటర్లకు తెలుసు. అయినా ఎన్నికలు వచ్చిన ప్రతిసారి రాజకీయ నాయకుడు రావడం, దండం పెట్టడం, గెలిస్తే ఏదో చేస్తానని చెప్పడం, దాన్ని ఓటర్లు నమ్మడం, నమ్మి మోసపోవడం, తీరా పార్టీలు మారడం అనేది వ్యసనంలా నేటి యువతలో అంటుకుపోయింది. వాస్తవమే కదా. సమాజం మారదని తెలుసు, అభివృద్ధి జరగదని తెలుసు. ఆ రాజకీయ నాయకుడు వస్తాడు, మళ్ళా ఓట్లు అడుగుతాడు, మళ్ళా ఓట్లు కొంటాడు, మళ్ళా బీర్లు ఇస్తాడు, మళ్ళా మేము తాగుతాం, తందనన భజన చేస్తాం, పార్టీ జెండా వాళ్ళు మోస్తాం, ఎండలో నిలబడతాం, ఎండలో కూర్చుంటాం, వాడేమో ఏసీలో ఉంటాడు. ఇవన్నీ మాకు తెలుసు. తానే తందన తానే తందన లెక్క మన బతుకు మొత్తం బజార్లో ఇస్తాడు. రోజుకు 500 రూపాయలకో 1000 రూపాయలకో మనం అమ్ముడు పోతాం. మళ్ళీ సేమ్ రొటీన్ స్టోరీ ఇది. అందుకే నేనేమన్నా, కాబట్టి ఓటర్లకు NOTA కూడా తెలుసుకోవాలి. ఎవరు నచ్చకపోతే నోటకైనా వేయండి అని ఇంట్లో కూర్చొని ఓటును దుర్వినియోగం వేయకండి. రాజకీయ నాయకులు ఎందుకు నచ్చడం లేదో, రాజకీయ నాయకుల విధానం భారతదేశంలో ఎలా ఉందో నోటితో చెప్పకున్నా కనీసం ఓటుతో చెప్పవచ్చు. నోటితో మనం ఇంట్లో కూర్చుంటాం, ఓటయ్యాం, నోటితో చెప్పం మనం. ఓటేస్తే ఓటుతో తెలుస్తుంది, నీ బొటన వేలు NOTA పైన వెళ్తే తెలుస్తుంది what is what అనేది. కనీసం ఎవరు నచ్చట్లేదని చెప్పడానికైనా NOTA ఆప్షన్ ఉంది, వేయమని చెప్తున్నా. దేశ రాజకీయాల గురించి బహిరంగంగా చర్చిస్తే దుమ్మెత్తిపోస్తారు. ఎస్, అవునా కదా? అదే ఓటు ద్వారా తెలియజేస్తే చట్టసభల్లో ఓటు మీద NOTA మీద చర్చ జరుగుతుంది. దేశ రాజకీయాల గురించి బహిరంగంగా చెప్పినా అనుకోను, ఆడు దొంగ వీడి దొంగ అని నా మీద ఇప్పటికి 10 ఎఫ్ఐఆర్లు అయినాయి, 10 ఎఫ్ఐఆర్లు అయినాయి, 10 పోలీస్ స్టేషన్ల కేసులు అయినాయి నా మీద. ఇంకా రోజుకు మొన్ననే కూడా అయింది. ఇట్నే ధైర్యంగా మాట్లాడితే కేసులు అవుతాయి. అందుకే నువ్వేమంటున్నావు, నువ్వు ధైర్యంగా మాట్లాడిన జనాలు చాలామంది లక్షలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఓటు ద్వారా నోటకేయండి, అప్పుడు నీ ప్రభావం ఏర్పడుతుందని అంటున్నాను నేను ఇక్కడ.
కొందరికి కొన్ని సందేహాలు ఉంటాయి. NOTA ఓటు వేస్తే ఓటు వృధా అవుతుంది కదా, వేయడం ఎందుకని ప్రశ్నలు రావచ్చు. బరిలో మూడు బలమైన పార్టీలు ఉన్నప్పుడు గెలిచేది ఒక్కరని మనకు తెలిసినప్పటికీ మనం ఓటు వేస్తాం. ఓడిపోయిన పార్టీలకు మనం వేసిన ఓటు వృధా అయిపోయినట్టు మరి ఆలోచించండి. కొందరు ఏమన్నారు అంటే NOTAకు ఓటు వేస్తే ఓటు వృధా అయినట్టే కదా సూరన్న అంటారు. నేను ఏమన్నా అంటే ముగ్గురు నిలబడరు అనుకోండి, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, గెలిచేది ఎవరు ఒకరే కదా, ఐదర్ బీఆర్ఎస్ లేదా బీజేపీ లేదా కాంగ్రెస్. ఒకటే పార్టీ గెలుస్తుంది, అంటే రెండు పార్టీ గెలవవు. అంటే వాళ్ళకు నువ్వు వేసిన ఓటు వృధా అయినట్ట? వృధా అయినట్టు కాదు మిత్రులారా, కౌంట్ ఉంటుంది ప్రతిదానికి. ఓటు వేస్తే వృధా ఎట్లయితుంది? ఎవరో గెలిచేది ఒకరే కదా, మా మిగతా ఓటు వృధా అయినట్లా? ప్రశ్నకు ప్రశ్నే సమాధానం. NOTAకు జనాలు ఎక్కువ ఓటు వేస్తే దేశం మొత్తం చర్చనీయంగా మారుతుంది. NOTAకు ఓటు వేసేవారికి రాజకీయ నాయకులు ఎవరు నచ్చడం లేదా, ఎందుకు నచ్చడం లేదు, చాలామంది నిలబడ్డప్పటికీ నచ్చకపోవడం గల కారణాలు ఏంటి అనే చర్చ ప్రారంభమవుతుంది. ఓడిపోయిన పార్టీలు, ఓడిపోయిన నాయకులు ఓటమి గల కారణాలు ఏమిటో దీర్ఘాలోచన పడిపోయి నిజాలు వీళ్ళు తెలుసుకుంటారు. NOTAకు ఓటు వేస్తున్న ఓటర్లు కూడా ఎందుకు వేస్తున్నారు వారిని అడిగితే వారు కూడా నిప్పులా నిజాలు చెప్తారు. ఎస్, సమాజంలో మార్పు కనిపించడం లేదంటే రాజకీయ నాయకులకు వేసిన ఓటు వృధా అవుతుంది అని స్పష్టం అర్థమవుతుంది. వాస్తవం, ఇది వాస్తవం. సమాజంలో మార్పు లేదు దశాబ్దాలుగా. దాని అర్థమైంది, మనం వేసిన ఓటు దొంగలకు వేస్తున్నాం, దొరలకు వేస్తున్నాం, కట్టు బానిసలకు బతుకుతున్నాం మనం. అందుకే వేయద్దని చెప్పట్లే, వెయ్యి కానీ NOTAకి, నచ్చకపోతే NOTAకి, నచ్చితే ఎవరికైనా వేసుకో, నచ్చకపోతేనే వేయమని చెప్తున్నాం. ఇట్లా NOTAకి ఎక్కువ ఓట్లు పడడం ద్వారా సుప్రీంకోర్టు కూడా చర్చ జరుగుతుంది. ఓటు వేయకుండా మౌనంగా ఉండకండి, కనీసం NOTAకైనా వేయని చెప్తున్నాను. NOTA అనేది ఎన్నికల సంఘం కూడా పెట్టిందంటే దానికి ఎంతో కొంత గౌరవం ఉందని అర్థం చేసుకోవాలి. అసలు ఓటు వేయకుండా ఇంట్లో ఉండకండి, కనీసం NOTAకైనా వేసుకోవచ్చు అనే వెసులుబాటు ఎన్నికల సంఘం కల్పించినప్పటికీ ఓటు వేయకుండా ఇంట్లో ఉండే ప్రయోజనం ఏంటి? ఓటు హక్కును వినియోగించని వారి ration card, Aadhaar card, voter card, ప్రభుత్వ పథకాలు రద్దు చేయాలి. అంత మాత్రమే కాకుండా వారిని దేశం నుండి బహిష్కరించాలి. వాస్తవం, ఇండియాలో బతకడానికి అర్హుడు కాదు ఓటు వేయని వ్యక్తి. Note this point, vote వేయని వ్యక్తి ఇండియాలో బతకడం అర్హత లేదు. వాళ్ళ ఆధార్ కార్డు బంద్ చేయాలి, వాళ్ళ రేషన్ కార్డు బ్యాన్ చేయాలి, వాళ్ళ ఫేస్బుక్లు కావచ్చు, వాళ్ళ వాట్సాప్లు కావచ్చు, వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్నీ బ్లాక్ చేయాలి, వాళ్ళ ప్రభుత్వ పథకాలు రద్దు చేయాలి. ఏం అవసరం లేదు. ఓటు వేయడానికే నువ్వు బద్దకస్తుడివి, నీకెందుకు ఏని పథకాలు ప్రభుత్వం నుండి? ఇట్లా మనం ఏం చేస్తున్నాం మిత్రులారా అంటే, ఇది ప్రజాపక్షంలో వచ్చింది. నా మిత్రుడు మన లింగయ్య తను కూడా ప్రజాజ్యోతి పేపర్లో కూడా ఇది వేశాడు. వాస్తవానికి మిత్రులారా, చాలామంది అనుకోవచ్చు NOTAకేస్తే వృధా కాదు ఓటు, అసలు వేయకుండా వృధా అవుతుంది. గెలిచేది ఒక్కరే, గమనించండి, గెలిచేది ఒక్కరే. 110 మంది 10 టీములు క్రికెట్ ఆడితే ఫైనల్కి చేరేది ఒకటే టీం. 9 టీములు బాగా కష్టపడ్డాయి, కానీ గెలిచేది మాత్రం ఒకటే టీం. ముగ్గురు బలమైన నాయకులు ఉన్నప్పుడు గెలిచేది ఒకరే, కానీ ఇద్దరు గెలవరు, ముగ్గురు గెలవరు, ఒకరే గెలుస్తారు.
అలాగని మిగతా వాళ్లకు మిగతా పార్టీలకు మనం వేసిన ఓటు వృధా అయినట్ట కాదు కదా. మరి NOTAకు ఓటైనా నీకేం బద్ధకం? అందుకే ఓటు విలువ తెలియజేస్తున్నాం మిత్రులారా. అందరూ ఓటు వేయనని చెప్తున్నాం, తప్పెట్లవుతుంది? దయచేసి my humble request, please vote NOTA. ఇంట్లో కూర్చొని మౌనం ఉండకండి, దయచేసి ఉండకండి, కానీ NOTA వేయండి. Thank you మిత్రులారా, బాయ్ బాయ్.